కాళేశ్వరం కమిషన్ పేరుతో మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నోటీసులు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వేధించాలని చూస్తుంది. ప్రజల్లో తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది. కేసీఆర్ గారిని ఏ విధంగా వేధించాలని చూసినా తెలంగాణ ప్రజలు మూకుమ్మడిగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడం ఖాయం. ఈ తప్పుడు ఆరోపణలతో, తప్పుడు విధానాలతో కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారు గారిని, హరీష్ రావు గారు గారిని, కేటీఆర్ గారు గారిని ఎవరిని వేధించాలని చూసినా ప్రజల్లో తిరుగుబాటు తథ్యమని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి కాళేశ్వరం కట్టడం వల్లనే తెలంగాణ ప్రాంతంలో కోటి ఎకరాల మాగాణి సస్యశ్యామలమై ఆరు సంవత్సరాలు ప్రజలంతా సుఖశాంతులతో, రైతులంతా సుఖశాంతులతో జీవనం గడిపిన పరిస్థితి ప్రజల ముందు కనబడతా ఉంది. మీరు కావాలని పదహారు నెలలుగా మేడిగడ్డను ఎండబెట్టి ప్రజలకు నీళ్ళు ఇవ్వకుండా మళ్ళీ కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం, హరీష్ రావు గారికి నోటీసులు ఇవ్వడం అనేది చాలా విచారకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు వెంటనే నోటీసులను ఉపసంహరించుకోవాలి. మేడిగడ్డను పునరుద్ధరించి వర్షాకాలమైనా అందులో నీళ్లు ఆపి రైతాంగాన్ని కాపాడేదానికోసం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.